V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడను. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
నేను ఒక రైతును. మా రైతు పండించిన ధాన్యాన్ని తీసుకునే నాథుడు లేడు. అట్లాగనే మేము పండించి ఎండపోసిన తర్వాత సంచులలో కుప్పేసిన తర్వాత మళ్ళీ వర్షాలకు మొలకలు ఎత్తిన పరిస్థితి కూడా ఏర్పడ్డది. అట్లా ఉంటే మళ్ళీ ఆరబెట్టుకుంటా తీసుకురావడం కూడా జరుగుతున్నది. అయినా వాళ్ళు ఇది రైస్ మిల్ వాళ్ళు కూడా మాకు ఎలాంటి చేయట్లేదు, ఖాళీ చేయట్లేదు. ఇప్పుడు వచ్చింది లారీ మాదే, అక్సాన్పల్లి నుంచి వచ్చింది. తడుస్తూ ఉన్నాయి, ఎండుతూ ఉన్నాయి, తడుస్తూ ఉన్నాయి, ఎండుతూ ఉన్నాయి. అట్లా ఉంటే చేయక మాది ఖాళీ చేయాలని మేము కోరుకుంటున్నాం.
మాకు
లే లేబర్ ఉంటే లారీలు లేవు, లారీలు ఉంటే లేబర్ లేవు. పరిస్థితి అది ఉన్నది.
ఇప్పటికి లోడింగ్ ఇరవై ఐదు
ఏమంటారు అధికారులు? ఏమంటారు?
అధికారులు ఎవరు ఎవరికి చెప్పినా ఎవరు పట్టించుకునే వాళ్ళు లేరు.
రెండు వేల లారీ ఉన్నాయి నింపినాయి.
మొలకలు వస్తున్నాయి, మళ్ళీ ఆరబెట్టమంటున్నారు, ఆరబెడుతున్నాం. అయినా కానీ లారీలు లారీలు ఖాళీ అవ్వట్లేదు.
ఈ లారీ వస్తుంది, లారీ కాలేదు.
ఎన్ని రోజుల నుంచి ఉంది ఇట్లా సమస్య?
ఇంచుమించుగా ఇరవై ఐదు రోజుల నుంచి మాది కొన్న నుంచి ఇదే ఫస్ట్ లారీ రావడం, అక్సాన్పల్లి నుంచి ఇదే లారీ. ఈ లారీ కూడా ఖాళీ చేయమంటే మీరు నానా ఇబ్బందులు పెడుతున్నారు. ఖాళీ అవ్వట్లేదు అంటే మళ్ళీ మేము రైతులం ఇంతమందిని వచ్చినాం.
వేరే ఊళ్ళో మాట్లాడే ముందు కాలేదు.
మాకు లారీల సమస్యలు చాలా ఉన్నాయి. ఇప్పటికీ ఇంకా పది లారీల ధాన్యం మా అక్సాన్పల్లి విలేజ్లో ఉన్నది. దాన్ని ఎట్టి పరిస్థితుల్లో కొనాలని మేము కోరుకుంటున్నాం. మా దగ్గర దాదాపుగా ఇరవై ఇరవై రెండు వందల యాభై క్వింటాల దాకా ధాన్యం పండిస్తాము. మాకు ప్రతిసారి ఇదే సమస్య ఉంది. ఆ సమస్యతో పాటు ఈసారి మరీ ఎక్కువ సమస్యగా తయారైంది. లేబర్ కొరత కూడా ఉన్నది, మాకు లారీల కొరత ఉన్నది. ఎక్కడిదక్కడ తడిచిపోయి ఖరాబ్ అవుతున్నాయి.
ఇండియా పాకిస్తాన్ ఉద్రిక్తతలపై లేటెస్ట్ అప్డేట్స్ కోసం డౌన్లోడ్ చేసుకోండి rtv లైవ్ యాప్.